సూచనలు చేశారు. అదేవిధంగా రాతపూర్వకంగా కూడా నాకు రిప్రజెంటేషన్స్ వచ్చాయి. ప్రధానంగా నేను ఇంతకుముందు చెప్పినట్టుగా ఇప్పగూడెం గ్రామాన్ని అన్ని రకాలుగా మనతో అయిన మేరకు అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరమైతే చాలా స్పష్టంగా కనిపిస్తున్నది. నేను ఒక సంవత్సరం లోపు చేసే పనులను మాత్రమే మీకు చెప్తాను. మిగతా పనులు రెండో సంవత్సరం చేసుకునే విధంగా మనం ఆలోచిద్దామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ప్రధానంగా మన రైతులందరూ నాకు చాలాసార్లు ఆ స్టేషన్ GHANPur రిజర్వాయర్ నుంచి నవాబ్పేట పోయే ప్రధాన కాలువ ఫోర్ ఎల్ఏ ద్వారా రైతులకు సాగునీరు రావడం లేదు, ఆ ఫోర్ ఏలేను బాగు చేయాలి, ఆ కాలువ ద్వారా సాగునీరు అందించాలని చెప్పారు. తప్పకుండా ఆ ఫోర్ ఏలే ద్వారా ఈ యాసంగికి నీళ్ళు అందించే బాధ్యత నాది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. రెండవది, నాగుల చెరువు ద్వారా ఎక్కువ మంది రైతులకు ఉపయోగం జరుగుతుంది. నాగుల చెరువు నింపాలన్నారు. నాగుల చెరువు నింపడానికి గండి రామారం దగ్గర నుంచి ఒక కుడి కాలువను తీసుకొస్తున్నాం. ఆ కుడి కాలువ ద్వారాగా మన నా నాగుల చెరువు నింపే అవకాశం ఉందని చెప్పారు. నేను అధికారులతో మాట్లాడి ఆ గండి రామారం నుంచి వచ్చే కుడి కాలువ ద్వారా, గ్రావిటీ కెనాల్ ద్వారా నాగుల చెరువు నింపే అవకాశం ఉంటే తప్పకుండా నేను వెంటనే అధికారులతో మాట్లాడి ఆ ప్రయత్నం చేస్తాను. లేకుంటే ఒకవేళ పక్క నుంచి వెళ్తున్న కాలువ ద్వారా నీళ్లు రావాలంటే లిఫ్ట్ పెట్టవలసి వస్తుంది. ఆ లిఫ్ట్ మాత్రం ఈ సంవత్సరం కాదు, వచ్చే సంవత్సరం చేస్తానని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే దానికి ఎస్టిమేట్ వేయవలసి ఉంటుంది, ప్రభుత్వ పరంగా దానికి శాంక్షన్ కూడా తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి శాంక్షన్ రావడానికి సమయం పడుతుంది. కాబట్టి ఏదేమైనా నాగుల చెరువు నింపడానికి మార్గం ఏముందో, నేనైతే ఇంతకుముందు అనుకున్నాను గండిరామారం కుడికాల ద్వారా నీళ్లు నింపొచ్చని. వాళ్ళు కూడా చెప్పారు నాకు, అధికారులు కూడా చెప్పారు. అది నేను ఒకసారి తెలుసుకొని తర్వాత ఏం చేయాలనేది ఆలోచిద్దామని చెప్పి నేను మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇక రెండవది, ప్రధానంగా మనకు ఘన్పూర్ టు పాలకుర్తి పోయే ప్రధానమైన రోడ్డు, మీరు చెప్పినట్టుగా రోడ్డు చాలా హైట్ అయింది. అటువైపు ఇటువైపు ఇల్లు కిందికి అయిపోయినాయి, నీళ్లు ఎటు అటే ఆగిపోతున్నాయి. తర్వాత రాత్రిపూట మరి ఆ రోడేమో సెంట్రల్ లైటింగ్ పెట్టుకో పెట్టడానికి అంత అనుకూలంగా లేదు, అది పెంచవలసి వస్తుంది. విడ్త్ పెంచితేనే సెంట్రల్ లైటింగ్ పెట్టడానికి వీలవుతుంది. అయినా మన ఇప్పగూడెం ప్రధాన రహదారి ఏదైతే ఉందో అది దాదాపుగా ఆ చివరికి ఎస్సీ కాలనీ దాటి పశు వైద్యశాల వెనుక కొత్త కట్టిన పశు వైద్యశాల వరకు రోడ్డును వైడనింగ్ చేపించి సెంట్రల్ లైటింగ్ పెట్టించే ప్రయత్నం చేస్తానని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. మూడవది, ప్రధానంగా ఇప్పగూడెం గ్రామంలో ఒక ఆరు రోడ్లు నేను ఐడెంటిఫై చేశాను. మీరు ఎన్ని రాశారో నాకు ఐడియా లేదు, కానీ ఈ ఆరు రోడ్లు కూడా మనం వెడల్పు చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. సీసీ రోడ్స్తో పాటు డ్రైనేజ్ కూడా పెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. ఆ డ్రైనేజ్ కనుక లేకపోతే ఇంతకుముందు ఎస్సీ కాలనీ పిల్లలు చెప్పినట్టుగా ఆ నీళ్ళంతా వచ్చి కాలనీలు ఆగిపోవడం వల్ల దోమలు, మన్ను, మశానము ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి ఏ రోడ్డు టేకప్ చేసినా ఏ రోడ్డు టేకప్ చేసినా మనము సీసీ రోడ్తో పాటు డ్రైనేజ్ పెట్టుకుంటేనే బాగుంటుంది. అయితే నేను ప్రత్యేకంగా మీ అందరినీ కూడా ఈరోజు పిలిచింది ఎందుకంటే ఆ సీసీ రోడ్స్ వేయటానికి కొంత రోడ్డు వెడల్పు చేయవలసి వస్తుంది. ఆ రోడ్డు వెడల్పు చేసే క్రమంలో ఒకటో రెండో ఇల్లు వెనుక జరుపుకోవాల్సి వస్తుంది, మెట్లు ఉంటే మెట్లు తీసేయవలసి వస్తుంది. అందులో రాజకీయం లేకుండా మీరు అందరూ సహకరించాలనే గ్రామాన్ని దృష్టిలో పెట్టుకొని ముందుకు రావాలనే ఉద్దేశంతోనే మీ అందరినీ కూడా ఈరోజు సమావేశపరచడం జరిగింది. ఇంతకుముందు మన వాళ్ళు చెప్పినట్టుగా ఇంతకుముందు మన వాళ్ళు చెప్పినట్టుగా ఇప్పుడు యాకయ్య మాట్లాడుతూ ఒక మాట అన్నాడు, శంకర్ బీజేపీ నుంచి మాట్లాడుతూ ఒక మాట అన్నారు. మీరు కనుక అన్ని పార్టీలు ఏ రోడ్డు ఎంత వెడల్పు ఉండాలనేది మీరే ఫైనలైజ్ చేయండి. ఏ రోడ్డు ఎంత వెడల్పు ఉంటే మన గ్రామానికి అది ఉపయోగపడుతుంది అనేది మీరే ఫైనలైజ్ చేయండి. మీరు ఫైనలైజ్ చేసి ఇస్తే దాని ప్రకారం నేను ఇంజనీరింగ్ అధికారులతోని ఎస్టిమేట్లు చేయించి తక్షణమే, అంటే మీరు ఎంత తొందరగా ఇస్తే అంత తొందరగా కాదు, మీరు ఇచ్చే మీ ఒకటేమో రోడ్ ఎంత వెడల్పు ఉండాలి, అడ్డంకులు తీసే బాధ్యత మీదే. రెండవది ఆరు రోడ్లలో మీ ప్రాధాన్యత ఏంటిది, ఆరు ఒకేసారి మనం టేకప్ చేయలేకపోవచ్చు. ఆరు రోడ్లలో ఇమీడియట్గా మనం ఏ ఏ రోడ్లు టేకప్ చేయాలనేది కూడా మీరు రాసిస్తే వెంటనే నేను ఒక మన ఇప్పగూడానికే ఈ ఆర్థిక సంవత్సరంలోనే ఒక నెల లోపట్నే కోటి రూపాయలు మంజూరు ఇస్తా అని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఓన్లీ సీసీ రోడ్స్కి ఇస్తాను. అది కూడా మీరు రోడ్డు వెడల్పును మీరే డిసైడ్ చేయాలి. రోడ్డు మీద ఉన్న స్టెప్స్ కానీ ఇళ్ళు కానీ వెనకే వెనక జరిపే బాధ్యత మీరే తీసుకోవాలి. ఏ రోడ్డును ముందుగా టేకప్ చేయాలనేది కూడా మీరే గ్రామస్తులే కనుక నిర్ణయిస్తే దాని ప్రకారం మేము ఎస్టిమేట్స్ తయారు చేసుకొని ఆ రోడ్లు టేకప్ చేస్తాము. మనం ఒక్కసారి శాంక్షన్ ఇస్తే మూడు నెలల నాలుగు నెలల వర్క్లు కూడా కంప్లీట్ చేసుకోవచ్చు. కాబట్టి తొందరగా మీరు కూర్చొని మాట్లాడుకొని అవి నాకు ఇవ్వవలసిందిగా మిమ్మల్ని ప్రత్యేకంగా కోరుతున్నాను. తర్వాత ఎస్సీ కాలనీలో ఒక కమ్యూనిటీ హాల్ అడిగారు. నేను ఎన్నికల సందర్భంగా కూడా వచ్చినప్పుడు చెప్పాను, ఎస్సీ కాలనీలో కమ్యూనిటీ హాల్ ఇస్తానని. మరి ప్రభుత్వ భూమి కనుక ఉంటే ఇప్పుడే ఒక పదిహేను ఇరవై రోజులలో మీకు ఆ ఎస్సీ కమ్యూనిటీ హాల్ కూడా నేను మంజూరు ఇస్తానని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. దానికి తోడుగా ప్రధానంగా ఇందిరమ్మ ఇండ్ల గురించి మాట్లాడేళ్ళు. ఇందిరమ్మ ఇండ్లు అయితే మీరు అడిగినన్ని ఇండ్లు ఒకే సంవత్సరం ఇవ్వడం కష్టమవుతుంది. వచ్చేటి మూడు వేల ఐదు వందల ఇండ్లు, పెద్ద గ్రామం కాబట్టి మీ గ్రామానికి ఈ సంవత్సరం ఈ వచ్చే పదిహేను ఇరవై రోజులలోనే ఒక మాట మనలో ఎవరు మాట్లాడుతున్నారు, ఎట్లయితే అభివృద్ధి కొరకు అందరినీ కూడబెట్టినలో ఇందిరమ్మ ఇండ్ల విషయంలో కూడా అందరినీ కూడబెట్టి ఇవ్వండి అన్నట్టుగా ఒక మాట అన్నారు. నాకేం అభ్యంతరం లేదు, నేను మొదట్లోనే చెప్పాను. ఈసారి ఇప్పగూడెంలో కడియం శ్రీహరి గారు ఎమ్మెల్యే అయినప్పుడు ఒక రెండు మూడు పనులు చేసిండని మీరందరూ చెప్పుకునే విధంగా పనిచేయాలనేది నా ఉద్దేశం తప్ప మరొకటి కాదు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తుంది. ఇందిరమ్మ ఇండ్లు ఈ సంవత్సరం ఒక వంద ఇండ్లు మీకు ఈ గ్రామానికి మంజూరు చేస్తాను. ఎక్కువ రెండు వందల ఇండ్లు కావాలని అన్నారు కానీ ఒకేసారి రెండు వందల ఇండ్లు ఇవ్వలేను. ఈ సంవత్సరం ఒక పదిహేను రోజులు నెల రోజుల లోపే మీకు వంద ఇండ్లు ఇస్తాను. వచ్చే సంవత్సరం మరొక వంద ఇండ్లు ఇస్తాను. అంటే వచ్చే సంవత్సరం అంటే ఇంకొక ఆరు నెలలకే కాదు కాదు, నా అవస్థ నాకు ఉంటుంది. ఆగవే ఆగే నువ్వు చెప్తావు ఏం పోయింది ఆడ కూర్చొని. కాబట్టి నేను ఇప్పుడు వంద ఇండ్లు ఇస్తాను, మళ్ళీ ఆరు నెలల తర్వాతనే మళ్ళీ మనకు కొత్త సంవత్సరం వస్తుంది, ఆ కొత్త బడ్జెట్ వస్తుంది. ఆ బడ్జెట్లో ఇంకొక వంద ఇండ్లు మీకు ఇస్తాను. దాంట్లో ప్రధానంగా రాజకీయాలకు అతీతంగా పేదవాళ్ళు ఎవరున్నారో, ఇల్లు లేని వాళ్ళు ఎవరున్నారో చూసి ఇవ్వండి. ఆ ఆ బాధ్యత కూడా మీకే అప్పచెప్తున్నాను. ఆ బాధ్యత కూడా మీకే అప్పచెప్తున్నాను. కొట్లాటలు లేకుండా, గొడవలు లేకుండా ఇంటి జాగా ఉండి ఇల్లు లేని పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు మీరు సెలెక్ట్ చేయండి. తప్పకుండా ఒక వంద ఇండ్లు వాళ్ళకు కూడా నేను ఇస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
తర్వాత చాలా విషయాలు హాస్పిటల్ గురించి చెప్పారు, ఆర్టీసీ బస్సుల గురించి చెప్పారు, తర్వాత ఇంకా రేషన్ కార్డ్స్ గురించి, పెన్షన్స్ గురించి కూడా అనేక విషయాల దృష్టికి తీసుకొచ్చారు. మన ఎంపీడీఓ గారు, ఎంఆర్ఓ గారు ఇద్దరు ఇక్కడే ఉన్నారు. మీరు చెప్పిన అన్ని విషయాలు కూడా వాళ్ళు రాసుకున్నారు. శ్మశాన వాటికకు సంబంధించి కూడా ఒకటి రెండు రోజులలో ఎంపీడీఓ గారు, సెక్రటరీ గారు మరియు ఇంజనీర్ గారు వెళ్ళి ఆ శ్మశాన వాటికను చూస్తారు. అక్కడ ఇంకా కంప్లీట్ చేయవలసిన పనులు ఏమున్నాయో చూసి అవి కంప్లీట్ చేసి ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఆ శ్మశాన వాటిక గ్రామానికి ఉపయోగపడే విధంగా తయారు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. రెండో శ్మశాన వాటిక కూడా మా దగ్గర మీ దగ్గర ల్యాండ్ తీసుకున్నామో, ఎవరు డొనేట్ చేశారు ఒక వన్ ఎకర్, అది కూడా డెవలప్ చేయాలన్నారు. రెండవ శ్మశాన వాటికను కూడా మనం డెవలప్ చేసుకుందామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరు కూడా గుర్తు చేస్తున్నాను. తర్వాత గురించి చెప్పారు. ఒకటి తారదార్పల్లికి లింక్ రోడ్డు కావాలని, రెండవది ఇట్లా ఊరి నుంచి బైపాస్ రోడ్ ఒకటి కనుక వేసుకుంటే అది అందరికీ ఆమె ఉపయోగకరంగా ఉంటుంది అని చెప్పారు. నేను ఇక్కడ మన డిఈ పంచాయతీరాజు గారు ఉన్నారు కాబట్టి సీసీ రోడ్లు ఎస్టిమేట్ చేసేటప్పుడు ఇప్పగూడెం టు తారదార్పల్లి రోడ్డును, అదేవిధంగా ఇప్పగూడెం బైపాస్ రోడ్, వాళ్ళు ఏమంటున్నారంటే అటు కుర్చపల్లి నుంచి వచ్చే రోడ్డు నేరుగా మళ్ళీ పాలకుర్తి రోడ్డుకు కలిసే విధంగా ఉంటుందా?
ఉంటుంది సార్, కెనాల్ ఉంటుంది మొత్తం.
కెడాలు ఎమ్మడి ఉందంట, అది ఎస్టిమేట్ చేయండి. ఒకవేళ ఏదన్నా బడ్జెట్ కనుక వస్తే దాంట్లో మనము ఇంక్లూడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అది కుర్చపల్లి నుంచి వచ్చే ట్రాఫిక్ అంతా డైరెక్ట్గా పాలకుర్తికి రోడ్డు వెళ్ళటానికి వీలవుతుంది, ఊళ్ళోకి రావాల్సిన అవసరం లేకుండా వెళ్తారు కాబట్టి అది కూడా ఒకటి ఎస్టిమేట్ చేయమని చెప్పి నేను పంచాయతీరాజ్ డిఈ గారిని కూడా కోరుతున్నాను. ఆ రెండు రోడ్లను కూడా మనం టేకప్ చేద్దాం. తర్వాత మూడవది ముదిరాజ్ కమ్యూనిటీకి సంబంధించి కాంపౌండ్ వాల్ కావాలని అన్నారు. ఆ కాంపౌండ్ వాల్ కానీ, తర్వాత మన మహిళా కమ్యూనిటీ హాల్కి సంబంధించి టాయిలెట్స్ లేవన్నారు, కాంపౌండ్ వాల్ లేదన్నారు. ఆ రెండు కూడా మనం త్వరలోనే మంజూరు చేసుకుందామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. తర్వాత ప్రత్యేకించి మహిళలకు గతంలో ఇక్కడ ఒక శిక్షణా కేంద్రం పెట్టారు. మరి అది ఇంతకుముందు వేరే వాళ్ళు సహాయంతో నడిపించామని చెప్పారు. ఇప్పుడు నేను ఇప్పగూడెం గ్రామంలో వాళ్ళు వెళ్ళిపోయారా మహిళలు? ఇప్పగూడెం గ్రామంలో మహిళలందరికీ నేను మా కడియం ఫౌండేషన్ ద్వారా మీకు పది మిషన్లు కొనిస్తాను, మీరు నడుపుకోండి.
మా కావ్యమ్మ మన ఎంపీ గారు ఉన్నారు కదా, ఆమె చైర్మన్ ఫౌండేషన్కు. ఇప్పుడు ఆమె ఢిల్లీ పోయింది, పార్లమెంట్ ఉందని. రాగానే నేను మీ దగ్గరికి పంపిస్తాను. ఆమె ఢిల్లీ నుంచి రాగానే ఇప్పగూడెంకు పంపిస్తాను. చక్కగా మీ మహిళా కమిటీ వాళ్ళ దగ్గరికి వస్తుంది ఆమె. మీరు కూర్చొని ఆమె ఒక పది మిషన్లు మీకు కొనిస్తుంది. ట్రైనర్ను మాత్రం మీరే పెట్టుకోవాలి. పది మిషన్లు మాత్రం మేము కొనిస్తామని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నేను మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేసేది ఏంటంటే, చాలా సమస్యలు చాలామంది చాలా చక్కగా చెప్పారు, అన్ని విషయాలు కూడా నోట్ చేసుకోవడం జరిగింది. ఇంకా ఎవరైనా ఏదైనా చెప్పవలసి ఉంటే రాతపూర్వకంగా ఇవ్వండి, అవన్నీ రికార్డులో పెట్టుకుంటాం. ఎప్పుడెప్పుడు ఏ రకంగా వీలైతే ఆ రకంగా ఆ పనులన్నీ కూడా మనం చేపడదామని చెప్పి నేను ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా. ప్రధానంగా రెండు మూడు రోడ్లు అయితే ప్రియారిటీ మీద తీసుకోండి. మళ్ళీ నేను ఆ ప్రియారిటీ చెప్పడం బాగుండదని చెప్పడం లేదు, మీకే వదిలిపెడుతున్నా. గ్రామం నుంచి వెళ్ళే ప్రధాన రహదారులు ఎవరైతే ఉన్నా ఏవైతున్నాయో అవి వెడల్పులు చేసే ప్రయత్నం చేయండి, ఎవరికి ఇబ్బంది కలగకుండా చూడండి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, నేను మళ్ళీ ఇప్పుడు మీరు చెప్పిన ఇప్పుడు నేను ఆరో ఏడో ఇష్యూస్ ప్రాధాన్యత క్రమంలో చెప్పాను. అవన్నీ కూడా చేసిన తర్వాత అవన్నీ కూడా మీకు శాంక్షన్ ప్రొసీడింగ్స్ ఇచ్చిన తర్వాత మళ్ళీ ఒక మూడు నెలలకు వచ్చి గ్రామసభ పెట్టి మీరు నేనేం చెప్పినా ఆ రోజు నేను ఏమి ఇచ్చినా కూడా మీ ముందట నా ప్రోగ్రెస్ ఎజెండా కూడా మీ రిపోర్ట్ కూడా మీ ముందు పెడతా అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఈ రకంగా అందరూ కలిసి రావడం చాలా సంతోషంగా ఉంది. మీరు నేను అందరం కలిసి మన గ్రామాన్ని నియోజకవర్గంలో కాదు ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఇప్పగూడెంకు గతంలో ఉన్న రాజకీయ చరిత్ర అందరూ గుర్తుంచుకునే విధంగా అభివృద్ధి చేసుకుందామని చెప్పి సవినయంగా తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నమస్కారం.